హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మాత్రం చాలా తొందరగా అంటే తొందరగా పని అయిపోయిందన్నమాట. లెగిసి ఇంక స్నానం అది చేసేసి దేవుడి దగ్గర అయి సర్దేసి అయితే ఇంక ఇచ్చేసాను. ఇంక ఇవాళ అయితే బుధవారం, మా ఇంట్లో ఇంకా ఏదో ఒకటి నాన్ వెజ్ అయితే ఉంటుంది. ఈ మధ్యన అయితే పెద్దగా ఏమీ తెచ్చేసుకోవట్లేదండి, ఎందుకంటే పిల్లలు అది లేరు కదా, మేమిద్దరమే కదా అని చెప్పేసి. ఇంకా నిన్ననే నేను ఫిష్ అయితే ఇచ్చేసుకున్నాను అనమాట. నేను వచ్చింది ఇంక సర్లే ఇంకా బయట అన్నా తేవాలి కదా అని చెప్పేసి నేనైతే తీసుకుని నిన్నే క్లీన్ చేయించేసి పెట్టేసాను. ఇంకా టిఫిన్లు అయ్యి అంటే ఈరోజు ఇంకా ఎగ్ ఎగ్ ఆమ్లెట్లు వేస్తాను. ఇంకా అందుకని పెద్ద పని అయితే ఏమి లేదు కాబట్టి ఇంక నేను వంట అయితే మొదలు పెడదాం అనుకుంటున్నాను. కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుని తాగేసి ఇంకా అప్పుడు వంట అయితే మొదలు పెట్టేస్తాను. ఇంక పొద్దున్నే పొల్లండి ఎప్పుడైతేనో పని అయిపోతుంది కదా, ఇంక పొద్దున్నైనా మధ్యాహ్నం అయినా చేయాలి తప్పదు. ఇంక మళ్ళీ తర్వాత క్లీనింగ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇవాళన్నీ తెచ్చేసి ఉంది కాబట్టి ఇంక పొద్దున్నే చేస్తాను. లేదంటే ఇంక బయటకు వెళ్ళి కూర తెచ్చేసరికి పదకొండు పదకొండున్నర అయిపోతుంది ఎప్పుడూను. ఇంక ఇవాళ అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంక నేను ఇంకా వంట చేసేస్తే ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టేసుకుంటాను, అప్పుడు వంటలోకి అయితే వెళ్తాను. ఇదిగోండి, ఇంకెక్కడైతే పొద్దున్నే అయితే ఇంక బయటకు వెళ్ళి ఇంక ఇంట్లో కావాల్సినవి అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంక బుధవారం ఎలాగో బిర్యానీ చేస్తాను కదా, అయినా పుదీనా అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉంటుందిలేండి, ఏదో ఒక దానికైతే వాడుతూనే ఉంటాను. అందుకని చెప్పేసి ఇంక పుదీనా, అలాగే అల్లం, నిమ్మకాయలు, ఉల్లిపాయలు తీసుకొచ్చారన్నమాట. ఇంక ఇవన్నీ సర్దేసి ఇంకా నేను వేడి నీళ్ళు అయితే పెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇంక నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇవి మరిగితే ఇంక ఇవి తాగేసి ఇంక అప్పుడు నేను వంట అయితే మొదలు పెడతాను అనమాట. ఇంకా ఇదిగోండి, ఇంక నీళ్ళు అయితే తాగేసి ఇంక నేనైతే వంటగదిలోకి వచ్చానమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అంటే పొద్దున్నే చేసేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి పొద్దున్నే ఇంకా అదిలేండి తొమ్మిది అలా అవుతుంది. అంటే ఇవన్నీ చేసుకుని వంట అయ్యేసరికి పది పదిన్నర అవుతుంది. ఇంకా తర్వాత మళ్ళీ మనకి స్టవ్ క్లీనింగ్ క్లీనింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను చేప ముక్కలు కొంచెం పొట్ట, త తల, తోక అలాంటివన్నీ పులుసు అయితే పెడతాను. ఇంక ఇవైతే ఫ్రైకి అయితే కలిపేసి పెడతాను. కొంచెం నానతాయి కదా, బాగుంటుంది. ఎక్కువ చేసేసిన తినేవాళ్ళు ఎవరు లేరు కదండి, అందుకు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసేసుకుని ఇంకా ఇదైతే నేను మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే ఒకవేళ చికెన్ ఏమైనా తీసుకొస్తారేమో బిర్యానీ అది చేయాలి కదా అని చెప్పేసి ముందుగానే నేను ఇంకా మసాలా అయితే ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంటుందిలేండి, వారానికి ఒకసారి ఇలా పట్టేసి అయితే పెట్టేసుకుంటాను. ఇంకా అదే మొత్తం అన్నిటికీ వాడతాను. ఇంక ఇక్కడ ఫిష్ ఫ్రైలోకి అయితే కొంచెం మసాలా, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి దీన్ని పక్కన అయితే పెట్టాలి. ఇంక ఇవాళ అయితే ఇంక నేను ఏవి ఇంక తీసుకురాలేదులేండి, ఇంక ఒక్క కూర ఈ చేప సరిపోయింది మాకు.
ఇంక బిర్యానీ అది ఖచ్చితంగా చెయ్యాలనుకుంటాను కానీ ఇంకెందుకులే ఎక్కువ చేసిన చెల్లుబడి అవ్వదు కదా అని చెప్పేసి ఇంక ఇవాళైతే ఈ రెండు ఫ్రై ఇంకా అలాగే పులుసు సరిపోయింది. ఇంక ఇవన్నీ ఇలాగా కలిపేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మసాలాలో గసగసాలు యాలకులు ఇవన్నీ వేసి ఉంటాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అన్నమాట చేపకైతేని. అస్సలు నా వాసన అయితే అస్సలు అనిపించదు, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం గ్రేవీలా కూడా ఉంటుంది. అది అన్నంలో కలుపు తింటే భలే ఉంటుంది అన్నమాట. ఇంక ఇలా మూత అయితే పెట్టేసి పక్కన పెట్టుకుంటే ఇది నానుతుంది. ఇలా ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుందండి, ఇంకా ఊరుతుంది అన్నమాట. ఇంకా అప్పుడు ఫ్రై చేసుకుంటే, నేను పిల్లలు ఉన్నప్పుడు అయితే అలాగే చేస్తాను. ఒక రెండు రోజుల వరకు అది ఫ్రిడ్జ్లోని తీసి వేపుతాను అనమాట. బా ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా చేప కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా మిగతాదంతా నేను ఇంకా మసాలా వేసే డబ్బాలో వేసేసుకుని ఇంకా సేమ్ ఇందులోనే పులుసుకు కూడా కావాల్సినవి అన్నీ వేసేసుకుని మిక్సీ ఆడేసుకుంటాను. ఇంకైతే బాగా అయితే క్లీ ఊడ్చనులేండి. ఇంకా అందులో కూడా కొంచెం మసాలా ఉంటుంది, అది కూడా పులుసుకు బాగుంటుంది. కాకపోతే నేను ఎప్పుడు ఫిష్ పులుసులో అయితే అల్లం అయితే వేయను, నాకు అదొక స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని వేరేగా అయితే ఆడతాను అనమాట ఈ పులుసుకైతేని. ఫిష్ పులుసు పీతల పులుసుల్లోని అస్సలు అల్లం అయితే వేయను, వెల్లుల్లి ఇంకా ఉల్లిపాయ అలాంటివి అయితే వేస్తాను అనమాట. ఇంకా పులుసు పులుసులో కూడా ఇంకా సేమ్ పులుసు కూడా ఇదే ప్రాసెస్ అండి. ఈ సంవత్సరం అయితే మేము అస్సలు పులుసు తెచ్చుకోలేదు, అంటే చాలా రేట్ కూడా ఉందంటున్నారు. లేదు ఇలసన్నా తెచ్చుకుందాం కానీ ఇంకా పిల్లలు కూడా లేరు కదా అని చెప్పి ఇంక మేము దాని జోలికి అయితే అసలు వెళ్ళలేదు. పోయిన సంవత్సరం అయితే మా తమ్ముడు రెండుసార్లు తీసుకొచ్చాడు, ఈయన రెండుసార్లు తీసుకొచ్చాడు. ఇంకా అప్పుడైతే పిల్లలు కూడా వచ్చారు కదా అని చెప్పి ఉండాం కానీ ఇంక ఈసారి అసలు తినాలని అనిపించలేదండి, వాళ్ళు లేరు కదా అనేసి. ఇంకా మొన్న మా చిన్నోడు వచ్చినప్పుడు అనుకుంటే పెద్దోడు లేడు కదా అని ఇంక ఈయనైతే వద్దన్నారు. ఇంకోండి నేను చేపల పులుసుకి వాడేదైతే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, రెండు ఇలాచి, అలాగే ఒక రెండు లవంగాలు, చిన్న చెక్క ముక్క మాట అండి, ఇవే వేస్తాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అంటే ఒక్కొక్కరు ఒక్కలా వేసుకుంటారు. నేను మా ఇంట్లోనే మా అమ్మ నేను వేరువేరుగా చేస్తామన్నమాట. మా అమ్మ జీలకర్ర ఎల్లుల్లిపాయ ఒక్కటే వేస్తుంది, నేనైతే కొన్ని ఇలా వేసి చేస్తాను. అలా ఎవరిష్టం వాళ్ళదే, ఎవరి టేస్ట్ వాళ్ళదే. నేనైతే మాత్రం నా మసాలా అయితే ఎప్పుడు నాది ఏ మసాలా అయినా ఖచ్చితంగా యాలకులు, లవంగాలు, గసగసాలు అయితే కంపల్సరీ ఉంటాయండి. యాలకులు వేయటం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అన్నది బాగుంటుంది, ఇంకా కొంచెం అరుగుదల కూడా బాగుంటుంది అన్నమాట. అందుకని నేను యాలకులు అయితే కంపల్సరీ వాడతాను. ఇంకా నేను బిర్యానీలో అయితే ఇంకా ఎక్కువే వేస్తాను. ఒక అర కేజీ బిర్యానీకి అయితే ఒక పదిహేను యాలకులు అయితే వేస్తాను. అలా అన్నమాట క్వాంటిటీ అయితే పెంచుతూ ఉంటాను. ఇంక ఇలా పెట్టాను ఒక రెండు, చికెన్లో కూడా ఎక్కువ వేస్తాను. ఇంక ఇలా మిక్సీ అయితే పట్టేసి ఇదిగోండి పేస్ట్ అయితే. ఈ లోపు అయితే ఇంకా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసి ఇలాంటి గిన్నెలో అయితే వండుకుంటే బాగుంటుంది పులుసు. ఇంకా ఫిష్ కర్రీది కూడా ఉంది, కాకపోతే అది కొంచెం పెద్దదే. ఈ ఈ నాలుగు ముక్కలకి ఈ గిన్నె అయితే సరిపోతుంది అని చెప్పేసి ఇంక నేను ఎవరో లేనప్పుడు అయితే ఇంక ఇందులోనే చేస్తాను. మా అమ్మ అయితే దేనికదే గిన్నెలు అయితే కొన్నదన్నమాట, ఫిష్ కర్రీకి, ఫిష్ ఫ్రైకి, ఇలా అన్నిటికి.
లేదా గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆపరేషన్ చేయించుకున్నాడు గ్యాస్ట్రిక్.
నాకు అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా అలా ఉన్నాయి. కాకపోతే ఇంకా అవన్నీ ఎందుకు ఇప్పుడు పెద్ద పెద్ద తీయడం అని చెప్పేసి నేను ఇంకా అవన్నీ ఏం తీయనమాట. ఇవన్నీ నూనె వేడెక్కిన తర్వాత అయితే ఇంక ఇవన్నీ కలిపేసి చాలా సింపుల్. నాకు చెప్పాలంటే నాన్ వెజ్ కర్రీస్ అంటేనే చాలా సింపుల్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. వెజ్ కూడా, వెజ్ కంటే కూడా అదంటే వన్ బై వన్ ఒకటి ఒకటి వేపాలి. ఇదైతే ఏముంది చేపల పులుసు అంటే ఇది ఒకటి వేసేసుకుంటాం. ఇది వేగిన తర్వాత ఫిష్ ముక్కలన్నీ వేసేసి కొంచెం ఉప్పు కారం వేసేసి అలాగే కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తే ఇంకా దాన్ని అసలు మనం చూడక్కర్లేదు. అదే నాన్ వెజ్ కర్రీ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేయాలి కదండి. అందుకే నాకు దానికంటే కూడా చాలా సింపుల్గా అయిపోయినట్టు ఉంటుంది. బిర్యానీ కూడా చాలా సింపుల్గా అయినట్టు అనిపిస్తుంది నాకు. ఒకవేళ ఎప్పుడన్నా కర్రీస్ లేకపోయినా అన్ని వెజిటేబుల్స్ వేసేసి కొంచెం ఒక చిన్న గ్లాసుడు పోపు పెట్టేసుకుంటే ప్రశాంతంగా తినేయచ్చమాట. ఇంకెక్కడైతే ఇంకా ఉల్లిపాయ బాగా వేగింది. ఇప్పుడైతే ఎంత నూనె వేసినా పీల్చేసుకుంటుందండి ఆ ఉల్లిపాయ అయితేని. మనకి మళ్ళీ పులుసు చింతపండు వేసేసరికి అయితే మళ్ళీ నూనె అయితే తేలుతుంది అన్నమాట. నేను మామూలుగానే నూనె ఎక్కువ వేస్తాను, ఎంత వేసినా కూడా ఇది కొంచెం ఇలా డ్రైగానే అవుతుంది. అంటే ఆ ఉల్లిపాయ ఎంత పీల్చుకుని వదలదో. ఇంక ఇలా ముక్కలన్నీ వేసేసుకుని ఒక్క పది నిమిషాలు అయితే ఇవి వేగనివ్వాలి, లేదంటే ఎందుకో పచ్చివాసన వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కరు అయితే పులుసు మరిగేటప్పుడు కూడా వేసుకుంటారు, నేను యూట్యూబ్లో చూస్తున్నాను కదా అలాగా. కానీ నేనైతే మాత్రం ఇలా కొంచెం ముక్కలు అయితే ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసి కొంచెం అటు ఇటు తిప్పి ఇంకా అప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకుంటాను. ఇంకా పులస పులుసులు అలా అయితే బెండకాయలు అవి వేసుకోవచ్చు, ఇంకే చెరువు చేపే కదా అని చెప్పేసి నేనైతే అలాంటివి ఏమి వేయను. ఉంటే కొత్తిమీర, లేకపోతే లేదు. ఈరోజు కొత్తిమీర కూడా లేదంటే బయట అయితే వెళ్ళొచ్చేసారు. ఇంకా చింతపండు పులుసు అయితే పిసికేసి పక్కన పెట్టేసాను. ఇంకా అలాగే ఇక్కడ చేప ముక్కలు కూడా మగ్గిపోయి, చేప చాలా తొందరగా మగ్గిపోతుంది అన్నమాట, ఉడికిపోతుంది. ఇంకా దీంట్లో గరిటె పెట్టామంటే ఇంకా అంతే. ఇంకా ఇంక ఇక్కడ తగినంత మనకి పులుసు కావాల్సినంత పులుసు వేసేసుకుంటే చాలా సింపుల్ రెసిపీ అన్నమాట చేపల పులుసు. నేను ఫస్ట్లో చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుండేదాన్ని, కానీ చేయగా చేయగా ఇది అంత సింపుల్ అయితే అస్సలు ఉండదు అన్నమాట. నాకు చేయడం కూడా చాలా ఇష్టం, తినడం కంటే ఎక్కువ చేయడమే చాలా ఇష్టం అన్నమాట. చాలా ఎగ్జైట్మెంట్ మీద ఉంటాను చేయాలంటేని. ఇదిగోండి పులుసు అయితే వేసేసి ఇంకెప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు అయితే ఘాటు పెట్టి వేసుకోవాలి. ఫస్ట్ వేసేసామంటే ఉల్లిపాయతో పాటు వేగిపోయి ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది, అదొక రకమైన టేస్ట్ వచ్చేస్తుంది మళ్ళీని. అది పచ్చిమిరపకాయలు ఘాటు కాకుండా వేరే టేస్ట్ వస్తుంది. ఇలా అయితే ఘాటు అంతా దిగి ఇంక పచ్చిమిరపకాయలు బాగుంటాయి. ఇంకా అన్నంతో పాటు పచ్చిమిరపకాయలు తింటే బాగుంటుంది.
ఇంక ఎలాగో పులుసు కూడా అయిపోయింది కాబట్టి ఇంక ఫ్రై కూడా రెండు ముక్కలు అయితే వేపేస్తాను. ఇంకా ఇంక ఒక ఎలాగో గంట అలా అయిందిలేండి ఇది. ఇదైతే ఇలా నూనె కాగిన నూనెలో ఇలా వేపనమాట. ఈ మూడు వేపుతాను, మళ్ళీ ఇంక మళ్ళీ సాయంత్రం ఎప్పుడో వేపుతాను. ఇంక ఇంక ఇలా కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుని ఇలా టూ సైడ్స్ తిప్పేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇంకా పులుసు అయితే పక్కన రెడీ అయిపోయింది. ఇంకా అలాగే ఫ్రై కూడా కట్టేసి అనమాట. ఇది కూడా అయిపోయి రెడీ అయిపోయింది. కొంచెం రైస్ పెట్టేసుకుంటే వంట అయిపోయినట్టే. ఇంకా వంటతో పాటు మాకు టిఫిన్లు కూడా అయిపోయినాయి. టిఫిన్లు అంటే ఆమ్లెట్లు మాత్రం వేసేసుకుని తినేసాం. ఇంకా అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఈ మధ్యన అయితే ఇంకా బత్తాకాయలు ఎక్కువ వస్తున్నాయి కదండి, కేజీ వన్ నాలుగు కేజీలు వంద రూపాయలు అలా వస్తున్నాయి కదా. నేనైతే ఇంక రోజు జ్యూస్ అయితే తాగుతున్నమాట పొద్దున్నేని. ఇంకా జ్యూస్ అయితే కలిపేసాను.
ఇక్కడ మా షో.
సోనీగాడు హుషారైతే మామూలుగా లేదు. ఈరోజు ఇంకా కూర వండాను కదా, ఇంక ఈరోజు అయితే ఇంకా చుట్టూ తిరుగుతుంది అన్నమాట. ఇంక ఈయన దగ్గర అయితే కూర్చుని కదలట్లేదు, ఎందుకే నా దగ్గర ఎందుకంటే ఇంకా అలా హుషారు వచ్చేసింది అనమాట. చూసారా ఎలా పరుగులెడుతుందో. సరే సరే, రిలాక్స్ రిలాక్స్, బాయ్ బాయ్. Bye bye. వచ్చిందా రా. ఇంకా చాలు రా, ఇంకా చాలు, ఇంకెక్కడికి వెళ్ళదు. సరే కూర్చో, ఇక్కడ కూర్చో. వీడియోగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.